ఆయన ఆయన నీకు బంగారం పెడతాను కానీ ఏమో మీ సంగతి చూద్దామని ఏ సెంటే ఇరకపోయారు బాగా బాయిల పడ్డరు అయిపోయి మళ్ళీ మొదటికి మొదటికచ్చ కైలాస వాడలో పెద్ద పంపించినట్టేది మన అంతే కదా ఆలోచన లేకుండా ఇటువంటి అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తుపాకచ్చిన రైతులు ఇంత ముఖం తెలివైతుండ్రీ ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి ఎంతో మంది పాపం సిటీలు సిటీలు వేసుకుంటారు ఏదో వేసుకుంటారు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుండే ఆయన మీద కంగారు కట్ ఇప్పుడు వాడు ఇతడో ఏడో భగవంతుడు కరెక్ట్ ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం తారక తప్ప మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే రైతు బంధు ఆపలేదు కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం రాకపోయినా మంచి స్కీములు తెచ్చి కాపాడుకున్నా గౌరవంగా బతికింది రైతులు బీమా వచ్చిందండి రైతు బీమా పెడితే ఎంత మందికి సాయం జరిగింది గుంట భూముల్లో కూడా మంచిగా సాయం జరిగింది చిన్న రైతు కూడా సహాయం జరిగింది అందరికి మనం గొర్రెల కాపల గొర్రెలు ఇయడం కానీ చేప పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలని అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళు పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నర్ కూడా ముస్లింలు ఓట్లేసుకున్నారు తప్ప ముస్లింలకు మనం చేసాం ఇమాం మౌసంలోకి మన జీతం ఇచ్చిందా మనం వచ్చాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రిజిడెన్షియల్ స్కూల్ పెట్టుకున్నాం అందరినీ కూడా ముందు తీసుకుపోవాలి ఇవాళ మన కళ్ళ ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్లో చది వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టారు అద్భుతమైన చదువు చదువుకునే వాళ్ళు ఇవాళ మొత్తం రోజు పడిపిల్లలు విషాహారము కడుపునొచ్చుడు బాధపడు పురుగులు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళ నుంచి ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం గోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళా చేసిన కూడా ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ ఏ మోపైంది మళ్ళా కరెంట్ కోతలు మోపైనాయి ఏం గతి అవుతుందో మార్చ్ ఎప్రిల్ ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు మోపైనాయి మంచి సరిపోతలు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలవేస్తే వాళ్ళు పోలీసు అలవాటు చేయడం ఇదేనా రాజ్యం ఇట్లా ఉండదా రాజ్యం ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి చెప్తాను నాకు తెలుసు నాకేం గుర్తు నేను నేనేమంటున్నా ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని మంచినీళ్ళ తర్వాత సాగు సాగునీళ్ళు ఎప్పుడైనా మెదక్లో యువతల ప్రాంతం అంతా కొంత అందినే నీళ్ళు పాత మెదక్ జిల్లాలో మీదికి మిగిలిపోయినా మన రెండు తాలూకా నారాయణ కేటాబాద్ వాళ్ళకి నీళ్ళు కావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్ళు సింగూరు ఒక టైం ఏం నిండుతుంది ఒక టైం మీద నిండదు మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళు ప్రాజెక్టు నీళ్ళు తీసుకుంటే బంద్ చేసిన నీటి తీరు వాళ్ళు రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నారు రైతులు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమైతుంది కొన్ని దుష్ట తినాలి చెడు కట్లు మనోలు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పలో మీరు మానగ్రహం గెలిపించారు అత్యాశ పోయి నేను చెప్పినప్పుడు అప్పుడు మంది మాటలు పట్టుకొని మారుమానం పోతే మల్లచ్చి వరకు వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామరాము అంటారు దళిత బంధుకు జైబీ అంటారు వీళ్ళు ముంచుతారా నాయన ఆయన అని చెప్పిన ఆయన వాళ్ళ తుల బంగారం అయితే